Sircilla నేత కార్మికుడు వెల్ది హరిప్రసాద్ కు అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు. ప్రధానమంత్రి మోదీ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం అందటంతో ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన పాల్గొననున్నారు. హరిప్రసాద్ తన కళ ద్వారా చేనేత వస్త్రాల తయారీలో మెలకువలను జోడించి అరుదైన వస్త్రాలను తయారు చేసి ఔరా అనిపించుకున్నారు. కళా ప్రతిభతో ఇటీవల జరిగిన జీ దేశాల సదస్సు కోసం తన చేనేత కళా ప్రతిభ కనబరచి ఇరవై దేశాల ప్రతిమలను వేసి వస్త్రాలను అద్భుతంగా తయారు చేసి తన జాతీయ స్థాయి గుర్తింపు పొందారు.
హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో జీ ట్వంటీ లోగో నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొంది పొందినాను. ఇప్పుడు మన దేశ ప్రధాని మూడోసారి ప్రధానమంత్రి కావడం, ఆ ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి నిజంగా నిరుపేద చేనేత కార్మికుడిని గుర్తించి ఆహ్వానం పంది పంపించడం నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి రాష్ట్రపతి భవన్కు నాకు ఆహ్వాన పత్రిక అందింది. నేను రావడం కూడా జరిగింది. ఢిల్లీలో ఉన్న ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రమాణ స్వీకారానికి నాకు ఆహ్వానం రావడం జీవితంలో మర్చిపోలేని రోజు. నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజా.
రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారం అందించడానికి మా మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్ కుమార్, చెప్పండి, మోదీ ప్రమాణ స్వీకారానికి కార్మికుడు హరిప్రసాద్ కి ఆహ్వానం అందినట్లు తెలుస్తోంది, డీటెయిల్స్ ఇవ్వండి.
బ్రాహ్మణి, కరీంనగర్ ఉమ్మడి జిల్లా సిరిసిల్ల ఆ చేనేత వస్త్రానికి నిలయమైన సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని వెల్దుర్తి హరిప్రసాద్ తన అద్భుతమైన కళను కళ ద్వారా అద్భుతమైన చేనేత వస్త్రం తయారు చేసి వల్ల ఔరా అనిపించుకున్నారు. అయితే తన కళ ద్వారా దాదాపు ఇరవై జీ ట్వంటీ దేశాలకు సంబంధించి కూడా సదస్సులో కూడా తన ప్రతిభను చాటి దాదాపు ఇరవై దేశాల ప్రతిమలు జోడించి తన వస్త్ర వస్త్రాలను తయారు చేసి వల్ల జాతీయ స్థాయిలో తన అరుదైన గౌరవాన్ని సంపాదించుకున్నాడు. అంతేకాకుండా ఇవాళ జిల్లా స్థాయిలో కానీ శ్రీరామనవమి శ్రీరామనవమి అప్పుడు కూడా అపరభద్రాద్రి ఖమ్మంలో జరిగేటువంటి అపరభద్రాద్రి శ్రీరాముల వారి ఆ కళ్యాణ ఆ తన సీతారాముల కళ్యాణం సంబంధించి ఆ ప్రతిమలు వేసి వస్త్రాలను తయారు చేసి అక్కడికి అపరభద్ర కళ్యాణ శ్రీరామ సీతారాముల కళ్యాణాన్ని కూడా ఆ వస్త్రాలను పంపించి ఆయన జాతీయ అంటే ఆ తగిన గుర్తింపు పొందారు. అట్లే కాకుండా బ్రాహ్మణి అయితే ఆ ఇటీవల ఆ అయోధ్యలో జరిగిన ఆ శ్రీరామ ప్రతిష్ట ప్రమాణ ప్రతిష్ట కూడా దాన్ని కూడా ఆ కార్యక్రమాన్ని కూడా అరుదైన వస్త్రాలను తయారు చేసి సీతారాముల పటాలను చిత్రించి అక్కడికి అయోధ్య కూడా ఆ వస్త్రాలను పంపి కూడా తగిన గుర్తింపు పొందారు. అయితే మామూలు స్థాయి నేత కార్మికుడు ఇవాళ తన కళా ప్రతిభ ద్వారా అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి వస్త్రాలను తయారు చేసి ఇవాళ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన మూడు సంబంధించి మూడు రకాల ప్రతిభను చాటినటువంటి ఆయనను ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారోత్సవాన్ని కూడా ఆహ్వానం పంపారు. అక్కడికి వెళ్ళి ఆహ్వానం మేరకు నిన్న రాత్రి కూడా వెల్దుర్తి ప్రసాద్ అక్కడ ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీలో ఉన్నారు. ఇవాళ ఢిల్లీలో జరిగిన ఇవాళ జరిగినటువంటి నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అంటే తనకు ఇంత చేనేత పేద కార్మికుడైన కార్మికుడైన తనకు ఇంత అరుదైన గౌరవం రావడం నాకు చాలా ఎంతో అభినందనీయమని చెప్పేసి ఆయన మా వెల్దుర్తి హరిప్రసాద్ చెప్తున్నారు. అయితే ఆ చాలా చిన్నప్పటి నుండి ఆయన తన కళను ప్రదర్శిస్తూ వస్త్రాల తయారీలో ఒక రకమైన వైవిధ్యమైన కళను రూపొందించి ఆ వస్త్రాలను తయారు చేస్తూ ఇవాళ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పట్ల ఇవాళ కరీంనగర్ జిల్లా ఆ ఖ్యాతి నలుమూల చాటడం పట్ల కూడా కరీంనగర్ ఆ సిరిసిల్ల జగిత్యాల ఆ జిల్లా వాసులంతా ఆయన అభినందిస్తున్నారు. బ్రహ్మన్. అయితే ఇటువంటి కళ అరుదైన అరుదుగా వేస్తారు కళాకారులు. ఇవాళ చేనేత కార్మికులలో ఇటువంటి కళ చాలా అద్భుతనీయమని చెప్పేసి కూడా ఇవాళ మోడీ అభినందించి ఆయన ప్రమాణ స్వీకారానికి ఒక ఆహ్వానాన్ని పంపడం మాత్రం ఇక్కడ చాలా మంది అంటే జిల్లా వ్యాప్తంగా అయితే ఆయన చాలా మంది అభినందిస్తున్నారు. ఇది ఇది అరుదైన గౌరవంగా చాటుకుంటున్నారు బ్రాహ్మణి.
Right Prem Kumar, thank you.